వికసిత్ భారత్ సంకల్ప యాత్రను జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలంలోని బొమ్మెన గ్రామంలో నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. జీవన్ జ్యోతి బీమా యోజన, సురక్ష బీమా యోజన, ఆయుష్మాన్ భారత్, ఉజ్వల యోజన, సుకన్య సమృద్ధి యోజన, ముద్రా లోన్స్, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన తదితర కేంద్ర పథకాలతో అర్హులైన వారందరూ ప్రయోజనం పొందాలన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు వర్షిణి, మాధవాచారి, లావణ్య, అమృత దూరదర్శన్తో మాట్లాడారు. తమలాంటి పేదలకు కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అందిస్తుందని, వాటి వల్ల లబ్ధి పొందామని తెలిపారు.
మా మనుమరాళ్ళకు లోను కడుతున్నాము. వాళ్ళు పెరిగే వరకు ఎన్ని అవుతాయి? అందుకు బాధపడి చదివించుడు చేసుడు ఉంటుంది కదా. వాళ్ళు పెరిగినాక పెళ్ళిళ్ళకు ఖర్చులకు అవసరంకి వస్తాయని కడుతున్నాము. వాళ్ళ పెళ్ళిళ్ళకు వాళ్ళ చదువులకు ఇప్పటి సందే చేస్తున్నాము. అందరు సద్వినియోగం చేసుకోవాలి, చాలా మంచిగా ఉంది.
మా బాబు అంగన్వాడీ స్కూల్కి వెళ్తాడు. చాలా బాగా బాగున్నాడు, హెల్తీగా ఉన్నాడు. బాలామృతం ఎగ్స్ ఇవ్వడం వల్ల బాగా వెయిట్ కూడా పెరిగిండు, మంచిగా ఉన్నాడు, బాగా యాక్టివ్గా కూడా ఉన్నాడు. బరువు అన్నీ మంచి, చాలా వెయిట్, హైటు అన్నీ చాలా బాగా చూసుకుంటారు. వెళ్తాడు స్కూల్కి రెగ్యులర్గా, ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. అంగన్వాడీ స్కూల్ వల్ల మంచిగా అన్ని ఫుడ్స్ అన్నీ మంచిగా ఇస్తారు, మంచిగా చూసుకుంటారు.
ఈరోజు బొమ్మెన గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర గురించి ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల గురించి తెలుసుకోవడం జరిగింది. అందులోని గవర్నమెంట్ అధికారులు వచ్చారు, అంగన్వాడీ టీచర్స్, అదేవిధంగా ఆశా వర్కర్లు, అదేవిధంగా మహిళా సంఘాల వాళ్ళు, బ్యాంకు వాళ్ళు రావడం జరిగింది. ఇందులో వీటి గురించి ఉపయోగాలు చెప్పడం జరిగింది. ఇప్పటికీ ఈ గవర్నమెంట్ ఇస్తున్నవి చాలామంది వినియోగం చేసుకుంటారు.
ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన పథకం కింద ప్రతి సంవత్సరం 3 దఫాలుగా 6,000 రూపాయలు, అంటే దఫాకు 2,000 రూపాయలు చొప్పున డైరెక్ట్గా ఖాతాలు పడుతున్నాయి. అటు డబ్బులు మేము మా యొక్క పొలాలకి, అంటే రకరకాలైన పంటలు వేస్తాం కదా, దానికి కూలీలకు కానీ మందులకు కానీ వాటికి వాడుతున్నాం. ప్రజలందరికీ కూడా అవగాహన కల్పిస్తున్నారు. ఈ కార్యక్రమం చాలా చక్కటి కార్యక్రమం. దీంతో రైతులు కూడా అవగాహన పెంపొందించుకుంటున్నారు. రైతులే కాకుండా ఇంకా ఊళ్ళో ఉండేటువంటి జనాలందరూ కూడా వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి పథకాలకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో వాటి గురించి అవగాహన పెంపొందించుకుంటున్నారు.